Back to Bammagari Muchatlu. అన్నము పెరుగు పిండి ఉంటే మిక్సీకి వేసానండి. అవన్నీ మిక్సింగ్ చేసుకుని చెట్లకు నీళ్ళు దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని కొంచెం వాటర్ తెచ్చి పోస్తానండి. ఇది ఇలా వచ్చిందండి తెల్లగా. అన్నీ కలిపేటప్పటికి బకెట్ నిండా తెల్లగా ఇలా వచ్చింది. మజ్జిగ పిండి అన్నం మిక్సీకి వేసాను మెత్తగా, చెట్లకు మంచిదని. ఆ పక్క చెట్లకు కాసిన పోసానండి. ఇప్పుడు ఈ పక్క చెట్లకు పోస్తాను. అదే చెట్లకు పోసాను కొన్ని. అన్ని చెట్లకు పోయాలి కదా పాపం. కొన్ని ఇది పోసి కొన్ని ఇది పోయిపోతే ఏడుస్తాయి. చిక్కగా తెల్లగా వస్తాయండి, అంత బలం వీటికి.
కలబందకు కూడా మంచిదేనండి పోస్తే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొంచెం ఉన్నాయండి. మనీ ప్లాంట్ వద్దామండి. మనీ ప్లాంట్కి కూడా మంచిదే కదా. మనీ ప్లాంట్కి కూడా పోస్తే మనీ ప్లాంట్ కూడా బాగా వస్తుంది. విరజాజి చెట్లకి నీళ్ళు పోయటం అయిపోయిందండి. చేస్తే ఇంట్లో కుకింగ్ అండి, లేకపోతే బయటకు వెళ్ళి మా నిమ్మ తోటల దగ్గర, తోటల్లో, మిరప తోటల్లో పచ్చని చెట్లు చేయొచ్చు అంటున్నారు కదండి. ఇంట్లో కుకింగ్ లేకపోతే బయట చెట్లు, ఇవే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నానండి నేను. ఓకే, ఉంటానండి, బాయ్ మరి.